అందరికీ నమస్కారం. ఇంక ఈ జున్ను పాలైతే మా చిన్నప్పుడు ఒక గిన్నెలో పోసి పొయ్యి మీద పెట్టి వేడి పెట్టిందంటే అంత మంచి టేస్ట్ ఉండేది. ఇంక ఇప్పుడైతే రకరకాల జున్ను చేసుకుంటూ ఉన్నారు. ఈ జున్ను మనకు గేదె పాలతో చేసింది అయితే చాలా బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇంకా ఇలా మనము పాలు తీసేసుకొని అందులో బెల్లం వేసేసుకోవాలి. బెల్లం వేసుకొని కరిగే వరకు కలిపేసుకొని వడపోసుకోవాలి. వడపోసుకొని ఒకసారి టేస్ట్ చూడవచ్చు. బెల్లం తక్కువ ఉంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఇంకా దీనికి 4 కప్పుల పాలకు ఒక కప్పు, కప్పు మీద కొంచెం ఎక్కువ బెల్లం వేసుకోవచ్చు. స్వీట్ తినే వాళ్ళని బట్టి వేసుకోవచ్చు. ఇలా వడపోసిన పాలల్లో ఒక చెంచాడు ఇలాచి పౌడర్ వేసుకోవాలి. సగం స్పూన్ మిరియాల పౌడర్ వేసుకోవాలి, సరిపోతుంది. 4 కప్పుల పాలకు ఒక స్పూన్ ఇలాచి పొడి, సగం స్పూను మిరియాల పొడి. ఇంక ఈ మిరియాల పొడి అయితే తప్పనిసరి వేసుకోవాలి. ఈ జున్ను పాలల్లో వేసుకుంటే చాలా మంచిదని అంటారు. ఇంకా ఒక గిన్నెలో అయితే మనము వాటర్ పెట్టేసుకోవాలి. కొంచెం ఈ గిన్నె సెట్ చేసుకునేటప్పుడు ఆ వాటర్ మీద లేవకుండా ఉండేలాగా వాటర్ పోసేసుకొని ఈ పాల గిన్నెని పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని పైన మూత పెట్టేసుకొని స్టవ్ వెలిగించామంటే ఇంకా ఆ ఆవిరికే ఉడికిపోతుంది. ఆవిరికి ఉడికింది చాలా బాగుంటుంది. ఇది మనకు ఒక 20 నిమిషాలు టైం పడుతుంది. కానీ మధ్య మధ్యలో వాటర్ అయిపోయిందా ఉన్నదా అని చూసుకోవాలి. చూసుకోకపోతే గిన్నెలో జున్ను మాడిపోతుంది. మనం వాటర్ ఎక్కువ పోసినాం అనుకో ఆవిరి ఎక్కువ వస్తుంది, మంచిగా ఉడికిపోతుంది. వాటర్ కొంచెం పోసి కొంచెం ఆవిరితోటి ఇంకా ఉడకట్లేదు అని కొందరు బాధపడతారు. అలా కాకుండా మంచి పెద్ద గిన్నె పెట్టేసుకొని కదలకుండా స్టాండ్ అయినా వేసి గిన్నె పెట్టేసుకోవచ్చు. వాటర్లో స్టాండ్ అయినా వేసి పెట్టేసుకోవచ్చు. ఇంకా ఇలా పెట్టాము. ఇంకా ఇలా మనకు ఆ వాటర్ తోటి అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇది మనము గిన్నె దించేసుకొని మొత్తం రెడీ అయిన తర్వాత చెక్ చేసుకోవడం ఎలా అంటే, ఒక చాకు మనం అందులోకి నొక్కామంటే పాలు అంటకుంటుంటేనేమో మంచిగా ఉడికిపోయినట్టు, కొంచెం పాలలాగా అంటుకున్నదంటే ఉడకనట్టు చూసుకుని దించేసుకొని చల్లారిన తర్వాత మనము ఇలా ఒక ప్లేట్లో ఈ రివర్స్లో బోర్లిచ్చేసి మనము ఇట్లా కొడితే కిందికి జారుతుంది, ఎలాంటి ఇబ్బంది ఉండదు, మంచిగా ఊడిపోతుంది. కానీ వేడి మీద చేయకూడదు, అది కొంచెం చల్లారనివ్వాలి. చల్లారినప్పుడే మంచిగా వదిలేస్తుంది. మేము స్టార్టింగ్ చేసినప్పుడు అలానే అనుకున్నాము, ఇంకా ఎప్పుడు వస్తుందా ఇది, అసలు రాదా, అసలు ఇంత గడ్డ అవుతుందా లేదా, ఎప్పుడు మనం గిన్నెలో పాలు పోసేసి పొయ్యి మీద పెట్టేసుకోవడమే, అది టేస్ట్ బాగానే ఉంటుంది, ఇది టేస్ట్ బాగానే ఉంటుంది, కానీ ఇంకా ఆవిరి ఉడికింది ఇంకా చాలా మంచిది అని అంటారు. ఇలా మనకు కొంచెము మిరియాల పొడి అది కిందికి దిగింది, కొంచెం ఇలా అయిపోయింది మనకు అంతే.
ఏం మాడిపోలేదు, ఆ పౌడర్ అన్నది కిందికి వచ్చేసింది. జున్ను జున్నే అన్నట్టుగా కొంచెం రవ్వలు రవ్వలు ఎలా ఉందో చూడండి. జున్ను రవ్వలు రవ్వల్లాగానే ఉన్నాయి. చాలా టేస్ట్ ఉంటుంది, పిల్లలు ఇష్టంగా తినగలుగుతారు. కేకు ముక్కలాగా ఉంటుంది, కట్ చేసామంటే కేకు తిన్నట్టే తింటారు ఇష్టంగా. ఇంకా ఇలా వాళ్ళకు పిల్లలకు నచ్చే విధంగా పీసులు కట్ చేసి ఇచ్చేసామంటే ఎంతో ఇష్టంగా తింటారు. మనము గిన్నెలో ఉడకబెట్టిందేమో కలకంద టేస్ట్ వచ్చేస్తుంది, ఇలా ఉడకబెట్టిందేమో మంచిగా మిరియాలు, అందులో కూడా మిరియాల పొడి వేసుకోవడమే, కానీ ఈ టేస్ట్ వేరు ఉంటుంది, ఆ టేస్ట్ వేరు ఉంటుంది. గిన్నెలో పాలు పోసి పొయ్యి మీద పెట్టింది వేరే టేస్ట్ ఉంటుంది. ఇంకా పెద్దవాళ్ళు ఎక్కువ అలానే చేసేవారు. ఇంకా ఇలా ఆవిరికి ఉడకబెట్టింది ఇది వేరే టేస్ట్ ఉంటుంది. కానీ ఇదైతే కేక్ ముక్కలాగా చాలా బాగుంటుంది. ఎంత మంచి జున్ను రెడీ అయిపోయిందో చూడండి. ఇలా రవ్వలు రవ్వలు గుల్లగా లోపలంతా ఓల్స్ ఓల్స్ అలా వచ్చేసింది. ముక్క కట్ చేసినా కానీ అంత బాగున్నది. ఇది పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ దొరికినప్పుడు అయితే అస్సలు మిస్ కాకుండా పాలు తెచ్చుకొని ఓపికగా చేసుకొని తినడం వల్ల ఈ రోజులలో అయితే ఇంకా ఎక్కువ దొరకట్లేదు. వేరే పాలతోటి కానీ రకరకాల వెరైటీస్ జున్ను రెడీ అయిపోతుంది. లైక్ చేయండి, షేర్.